హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఎంతో హెల్తీగా హైజీనిక్గా
ఉండే బిస్కెట్స్ని ఈ రోజు మనం సింపుల్గా తయారు చేసుకుందాం. అయితే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా ఫ్రెండ్స్?
ఒక బౌల్లోకి half cup ghee, half cup sugar పౌడర్ని వేసి విస్క్ సపోర్ట్తో బాగా మిక్స్ చేయండి.
మరి లమ్స్ ఏమీ లేకుండా చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్
గోధుమ పిండి, పావు cup custard powder, 2 tablespoons నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసి అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కొన్ని కట్ చేసి వేయండి. పిండిని ఈ విధంగా చపాతి ముద్దలాగా కలుపుకొని ఒక ప్లేట్ కి కొద్దిగా ఆయిల్ ని గ్రీస్ చేసి పైన బటర్ పేపర్ ని పెట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఇక్కడ నేను చూపించే విధంగా షేప్ ఇవ్వండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్ లో లేకపోతే ప్లేట్ కి కొద్దిగా ఆయిల్ ని గ్రీస్ చేసి బిస్కెట్స్ ని డైరెక్ట్ గా పెట్టేయవచ్చు. ఇక్కడ నేను చూపించే విధంగా అడుగు మందంగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం తయారు చేసుకున్న బిస్కెట్స్ ప్లేట్ ని పెట్టి దాదాపు 30 to 35 minutes వరకు ఉంచండి.
చూసారు కదండి, బేకరీలో కన్నా దిమ్మ తిరిగే బిస్కెట్స్ని మనం ఎంత సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నామో.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.